Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి హెల్దీ రాగి పిండి బెల్లం కప్ కేక్స్ అండి. చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా బయట కొంటూ ఉంటాం కదా, ఒకసారి ఇంట్లోనే ట్రై చేసి చూడండి. చాలా ప్లఫీగా, చాలా స్పంజీగా, చాలా స్మూత్గా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. ఈ కేక్స్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఒక కప్పు బెల్లంని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు బెల్లంకి మనకి రెండు స్పూన్ల వాటర్ యాడ్ చేస్తే సరిపోతుందండి. ఈ వాటర్ కేవలం బెల్లం కరగడానికి మాత్రమే. మనకి బెల్లం అనేది కరిగేటప్పుడు పాకం రావాల్సిన అవసరం లేదండి. మనకి ఉంటలు లేకుండా బాగా కరిగిపోతే సరిపోతుంది. బెల్లం ఇలా బాగా కరిగిన తర్వాత నలకలు ఏమైనా ఉన్నట్లయితే ఒకసారి ఈ బెల్లంని వడకట్టేసుకోండి. బెల్లం వేడిగా ఉన్నప్పుడే వడకట్టుకోవాలండి. బెల్లం కానీ చల్లారినట్లయితే వడకట్టడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఈ మిశ్రమం చల్లారాలండి, కొద్దిసేపు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒకే సైజులో ఉండే నాలుగు కప్స్ని తీసుకొని వీటిని డస్ట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. డస్ట్ చేయడం కోసం కొంచెం ఆయిల్ వేసేసుకొని గ్యాప్ లేకుండా బాగా పూసేసుకోవాలి. ఆయిల్ పూసిన తర్వాత గోధుమ పిండిని వేసేసుకొని ఇలా కప్పు మొత్తాన్ని బాగా డస్ట్ చేసేసుకోవాలి. ఇలా డస్ట్ చేసి పెట్టుకోవడం వలన మనకి కేక్స్ అనేవి రెడీ అయిన తర్వాత ఈజీగా రిమూవ్ అయిపోయి వచ్చేస్తాయండి. ఇలా మనం తీసుకున్న అన్ని కప్స్ని రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్రీ హీట్ కోసం మందంగా వెడల్పుగా ఉండే ఒక కడాయిని తీసేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఇలా ఒక స్టాండ్ని అరేంజ్ చేసుకోవాలి. ఈ కడాయికి ఎక్కడ గాలి పోకుండా ఒక మూతను పెట్టేసి కడాయిని బాగా హీట్ అవ్వనివ్వాలి. మనము బ్యాటర్ రెడీ చేసుకునే లోపు ఈ కడాయి అనేది మనకి హీట్ అయ్యి రెడీగా ఉండాలన్నమాట. ఇప్పుడు బ్యాటర్ రెడీ చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని హాఫ్ కప్పు బటర్ని యాడ్ చేసుకోండి. ఈ బటర్లోకి ముందుగా కరిగించుకున్న బెల్లం వాటర్ని యాడ్ చేసేసుకోండి. ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లము బటర్ బాగా కలవాలన్నమాట. మీ దగ్గర బటర్ లేనట్లయితే స్మెల్ లేకుండా ఉండే ఏ ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చండి. సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేసుకోండి, సేమ్ టేస్ట్ అనేది వస్తుంది. ఇలా బెల్లాన్ని అలాగే బటర్ని బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి హాఫ్ కప్పు గట్టి పెరుగును యాడ్ చేసుకోండి. పెరుగులో వాటర్ ఉన్నట్లయితే ఒకసారి వడకట్టేసుకొని వాటర్ రిమూవ్ చేసేసుకొని గట్టి పెరుగును మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇలా పెరుగును కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమంలోకి ఒక జల్లెడను పెట్టేసుకొని ఒక కప్పు రాగి పిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు రాగి పిండికి ఒక కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. మైదా కూడా యాడ్ చేసుకోవచ్చండి, కానీ మనం హెల్తీగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, కాబట్టి కేవలం గోధుమ పిండి మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఇదే పిండిలోకి ఫ్లేవర్ కోసం పిల్లలు ఇష్టపడతారు కాబట్టి రెండు స్పూన్ల చాక్లెట్ పౌడర్ అనేది యాడ్ చేస్తున్నానండి. కోకో పౌడర్ ఉంటే రెండు స్పూన్స్ యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి, పర్వాలేదు. దీంట్లోకి హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్ అలాగే హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోండి. అలాగే మనకి కేక్ అనేది ఎగుట అనిపించకుండా చిటికెడు సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం జల్లెడలో వేసుకున్న ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్నట్లయితే మనకి పిండిలో ఎక్కడైనా చిన్న చిన్న ఉంటలు ఉన్నట్లయితే అవి సపరేట్ అయిపోతాయి అనమాట. చూడండి, లాస్ట్లో ఇలా వస్తాయి. కాబట్టి పిండిని జల్లించుకుంటే కేక్ కూడా మనకు ఫ్లఫీగా వస్తుంది. దీంట్లోకి ఫ్లేవర్ కోసం హాఫ్ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేస్తున్నానండి. వెనిలా ఎసెన్స్ లేకపోతే ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒకే డైరెక్షన్లో ఈ బ్యాటర్ మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలండి.
ఫస్ట్ ఎలాగైతే కలుపుతారో అదే విధంగా పిండి మొత్తం కలిసేంత వరకు అలాగే కలుపుతూ ఉండాలి. ఆపోజిట్ డైరెక్షన్లో కలపకూడదు అనమాట. పిండిని ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి హాఫ్ కప్పు పాలను యాడ్ చేసుకోండి. కాంచి చల్లార్చిన పాలైనా పర్వాలేదండి, పచ్చి పాలైనా పర్వాలేదు. హాఫ్ కప్ పాలను యాడ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాంటి గరిటెతో అయితే మనం మిక్స్ చేసినట్లయితే మనకి పిండి అనేది ఉంటలు అనేవి బాగా క్లియర్ కావండి. కాబట్టి మీ దగ్గర విస్కర్ ఉన్నట్లయితే ఇలాంటి గరిటెతో కాకుండా విస్కర్తో మిక్స్ చేయండి. ఉంటలు అనేవి బాగా మిక్స్ అవుతాయి. పిండి కూడా మనకు బాగా ప్లఫీగా వస్తుందన్నమాట. ఒక రెండు నుంచి మూడు నిమిషాలండి విస్కర్తో బాగా ఇలా మిక్స్ చేసేసుకోండి. పిండి అనేది మనకు స్మూత్గా ప్లఫీగా వస్తుంది. రిబ్బన్ ఫోల్డ్ అనేది రావాలన్నమాట. చూడండి, ఇలా పైకి ఎత్తితే ఇలా రిబ్బన్ లాగా ఫోల్డ్ అవ్వాలి. మనకి పిండి అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీలో రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పిండిని మనం కప్స్లోకి రెడీ చేసేసుకుందాం. బ్యాటర్ అనేది రెడీ అయిపోయిందండి. ముందుగా మనం తీసుకున్న కప్స్లోకి ఈ పిండిని వేసేసుకుందాం. కప్లో పిండిని వేసేటప్పుడు హాఫ్ వరకే పిండిని వేయండి. ఇలా హాఫ్ వరకే పిండిని వేస్తే పిండి అనేది పొంగి మన కప్ అనేది గిన్నె నిండా ఫుల్గా వస్తుందన్నమాట. ఇలా కప్పుల్లోకి పిండిని వేసేసుకున్న తర్వాత ఈ గిన్నెల్ని ఇలా ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేస్తే లోపల ఎక్కడైనా ఎయిర్ బబుల్స్ ఉంటే అవి రిమూవ్ అయిపోతాయండి. కేక్ అనేది మనకు ప్లఫీగా వస్తుంది. వీటిపైన నేను చిన్నగా డెకరేషన్ కోసం రెండు డ్రై ఫ్రూట్స్ అనేవి యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కూడా వాటిని కూడా యాడ్ చేసుకోండి. మన కప్స్ అనేవి రెడీ అయిపోయాయి. ముందుగా ప్రీహీట్ చేసుకున్నాం కదా, ఈ కడాయిలోకి ఇప్పుడు కప్స్ని అరేంజ్ చేసుకోవాలి. ఈ స్టాండ్ మీద ఒక చిన్న ప్లేట్ అనేది పెట్టేసుకోండి. ప్లేట్ కేర్ఫుల్గా పెట్టండి, కడాయి అనేది మనకు బాగా కాలుతూ ఉంటుంది. ఈ ప్లేట్ మీద మనం తీసుకున్న కప్స్ని అరేంజ్ చేసుకుందాం. ఈ కప్స్ పెట్టేటప్పుడు కొంచెం గ్యాప్ ఉండేట్టుగా చూసుకోండి. అలాగే మూత పెట్టేటందుకు వీలుగా ఉండే సైజులో కప్స్ని తీసుకోండి. ఇలా కొంచెం గ్యాప్ ఇచ్చి కప్స్ అనేది పెట్టేసిన తర్వాత వీటిపైన మూత పెట్టేసుకుందాం. మీరు తీసుకున్న మూతకి ఎక్కడైనా చిన్న హోల్స్ ఉన్నట్లయితే ఆ హోల్స్ అనేవి క్లోజ్ చేసుకోవాలండి, ఎందుకంటే హీట్ అనేది బయటికి వెళ్ళకూడదు. ఇలా కేక్స్ని అరేంజ్ చేసుకున్న తర్వాత ఈ కేక్స్ని థర్టీ మినిట్స్ వరకు బేక్ చేసుకోవాలి. ట్వంటీ టు థర్టీ మినిట్స్ పడుతుందండి. థర్టీ మినిట్స్ తర్వాత నేను కేక్స్ అనేవి చూపిస్తున్నాను. చూడండి, థర్టీ మినిట్స్కి నా కేక్స్ అనేవి బేక్ అయ్యాయి. కేక్ బేక్ అయిందా లేదా ఎలా చెక్ చేసుకోవాలంటే ఒక స్పూన్ కానీ టూత్ పిక్ని కానీ తీసుకొని ఇలా మధ్యలో లోపలికి ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేసినప్పుడు మనకి స్పూన్కి అనేది తడి ఏ మాత్రం కూడా తగలకూడదండి. ఇలా పూర్తిగా పొడిగా బయటికి రావాలి. ఒకవేళ మీకు తడి అనేది తగిలినట్టయితే ఇంకో ఫైవ్ మినిట్స్ బేక్ చేసుకోండి. నాకు కరెక్ట్గా థర్టీ మినిట్స్కి తడి ఏం లేకుండా బాగా రెడీ అయిపోయింది. ఈ గిన్నెని నిదానంగా ఇలా పక్కకు రిమూవ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదా ఈ కప్ కేక్స్ని పూర్తిగా చల్లారని
చల్లారిన తర్వాత జస్ట్ ఇలా రివర్స్ అంటే చాలండి, కేక్ అనేది మనకు బాగా రిమూవ్ అయిపోతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా ప్లఫీగా చాలా స్మూత్గా ఉంటాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. అచ్చం షాప్లో కొన్న వాటిలాగే టేస్ట్ కూడా ఏమాత్రం తగ్గదు. పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. మీరు నా రెసిపీని ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.